సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండలం కంటేపల్లి గ్రామంలో సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు ఆధ్వర్యంలో జనసేన పార్టీ సీనియర్ నాయకుడు ఆస్తోటి రవి సమక్షంలో ముప్పై కుటుంబాలు జనసేన పార్టీలో చేరాయి. పవన్ కళ్యాణ్ సిద్ధాంతాల నుంచి, ఈ అవినీతి పరిపాలన నుంచి రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలని కాపాడుకోవడం కోసం ఈ రోజు యువత అందరూ కూడా మార్పు కోసం జనసేన వైపు అడుగులు ముందుకు వేయడం చాలా ఆనందంగా ఉంది. ఆ కుటుంబాలకి జనసేన పార్టీ ఎప్పుడు కూడా అండగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా నాయకురాలు గుమ్మినేని వాణి భవానీ, మండల కార్యదర్శి శ్రీహరి, అశోక్, కూటి కూని రత్నం, కూరపాటి ఏడుకొండలు, వినోద్, మద్దెల నాగరాజు, నాము వెంకయ్య, గంప నరసయ్య, ధనుంజయ, చంద్రశేఖర్, మాలపాటి పవన్, మద్దెల భాను ప్రకాష్, దాసరి సురేంద్ర, కూరపాటి ప్రేమ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ జిందాబాద్, జనసేన పార్టీ జిందాబాద్, జనసేన పార్టీ వర్ధిల్లాలి. ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. పార్టీ జిందాబాద్, జనసేన పార్టీ జిందాబాద్, జనసేన పార్టీ.
నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. మార్పు కోసం యువత ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచల మండలం కంటేపల్లి గ్రామ పంచాయతీలో మన రవి గారి ఆధ్వర్యంలో ఏదైతే కూని రత్నాన్న గారు ఒక బలమైన నాయకుడు ఈరోజు జనసేన పార్టీలకు రావడం, ఆయన అనుచరులందరూ కూడా జనసేన పార్టీలోకి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. మార్పు కోసం మీరు వేసినటువంటి అడుగు రేపు జరగబోయే ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం కలిసి ఇదే సర్వేపల్లి నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలిపించి మన గ్రామ గ్రామాలని అభివృద్ధి చేసుకుంటాం. మీరు వేసినటువంటి అడుగు చాలా విలువైనది, చాలా గొప్పది. మీరు వేసిన అడుగు కొన్ని తరాలకి మార్పును చూపించే విధంగా ఈరోజు మీరందరూ కూడా రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఏదైతే జనసేన కండువ కప్పుకున్న ప్రతి ఒక్కరికి కూడా జనసేన పార్టీ అండగా ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారు అండగా ఉంటాడు. మీరు వేసినటువంటి అడుగు ఈ రాష్ట్ర అభివృద్ధి, మీరు వేసినటువంటి అడుగు యువత అభివృ యువత భవిష్యత్తు, మీరు వేసినటువంటి అడుగు ఈ సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా అడుగులు వేశారు. మీ అందరికీ ఎప్పుడూ కూడా జనసేన పార్టీ అండగా ఉంటుంది. ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో కోట్ల రూపాయల అవినీతి జరుగుతుంది. ఎవరైనా ఏదైనా సమస్య ఉందని చెప్పి గళం విప్పితే వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టి వాళ్ళని బెదిరించి అదిరించేటువంటి పరిస్థితి. ఇటువంటి సందర్భంలో, ఇటువంటి సమయంలో మీరందరూ కూడా ధైర్యంగా ముందుకు వచ్చారంటే మీరందరూ కూడా మార్పు కోరుకుంటున్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో యువతకు ఉద్యోగ అవకాశాలు లేవు, రాజధాని నిర్మాణం లేదు, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం లేదు, కంపెనీలు వచ్చినటువంటి పరిస్థితులు లేవు. మరి ఏం జరిగిందయ్యా? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేను సిద్ధం అని చెప్పి ఒక పెద్ద పెద్ద బోర్డింగ్లు వేసుకున్నాడు. నువ్వు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలను ఏదైతే ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో నూట యాభై ఒక్క సీట్లు మీరు గెలిపించారు. కానీ ఈసారి డిపాజిట్లు కూడా లేకుండా నూట యాభై ఒకటి కాదు కదా, ఒక్క సీటు కూడా గెలవకుండా ఓడించడానికి మేమంతా సిద్ధం, జనసేన తెలుగుదేశం. మరి ఓడిపోనాటికి మీరు సిద్ధమా?
జైలుకు పంపించడానికి మేము సిద్ధం, పోవడానికి నువ్వు సిద్ధమా అని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గోవర్ధన్ రెడ్డి గారి అరాచకాలు ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఆకాశాన్ని అంటే విధంగా ఉన్నాయి. కాబట్టి ఆయన ఇంకా మళ్ళీ కానీ గెలిస్తే ఈ సర్వేపల్లి నియోజకవర్గ పరిస్థితి చివరికి ఇటీవల పెద్ద పెద్ద వ్యాగిన్లు కూడా తరలిపోయినటువంటి పరిస్థితి. ఈ సర్వేపల్లి నియోజకవర్గం అస్తవ్యస్తంగా అభివృద్ధి లేకుండా అల్లాడిపోతా ఉంది. కాబట్టి ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే మనందరం కలిసికట్టుగా సమిష్టిగా మన ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకొని మన సర్వేపల్లి నియోజకవర్గంలోని నూట పదిహేడు పంచాయతీల్లో ఈరోజు ఏ పంచాయతీలో పోయినా సరే పంచాయతీ కాలువల్లో బ్లీచింగ్ లేక దోమలతో అల్లాడిపోతా ఉన్నారు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు. ముచ్యాంగ్ తుఫాన్ కారణంగా ఎన్నో ఇళ్లలోకి నీళ్లు వచ్చేసి కనీసం ఐదు నుంచి పది రోజుల పాటు చేతిలో పని లేక అల్లాడిపోతా ఉంటే ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి చూస్తూ ఉన్నాడే కానీ పేద బడుగు బలహీన వర్గాలకి తుఫాన్ కారణంగా నష్టపోయిన వాళ్ళకి ఆర్థిక సహాయం అందించాలనేటువంటి ఆలోచన లేకపోవడం సిగ్గుతో కూడిన విషయం. మీకు ఎస్టీలు మాత్రమే ఓట్లేస్తేనే మీరు గెలిచారా? పేద బడుగు బలహీన వర్గాలు అందరూ ఓట్లేస్తే గెలిచారా? కాబట్టి ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాలందరినీ నేను ఒకటే కోరుతా ఉన్నా, ఒక క్షణం ఆలోచించండి. ఈ అవినీతి మంత్రిని గద్దెదించి మనం ప్రజానాయకుని ఎన్నుకునేదానికి ఇది ఒక మంచి చక్కటి అవకాశం. ఈ నూట పదిహేడు పంచాయతీల్లో కూడా అభివృద్ధి లేకుండా, పంచాయతీల్లో నిధులు లేకుండా అల్లాడిపోతా ఉంటే చూస్తూ డ్రామాలేస్తున్నారు. కాబట్టి నేను ఒకటే తెలియజేస్తున్నా మీకు, మనకు మంచి చక్కటి అవకాశం. యువత ఈరోజు జనసేన పార్టీ వైపు చూస్తున్నారంటే మార్పు కోసం మీరందరూ అడుగులేస్తున్నట్టే. మీ అందరికీ అండగా ఉంటాం. ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని రేపు జరగబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని నా నియోజకవర్గం నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో ఒక చరిత్ర సృష్టించే విధంగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తాం. జై జనసేన, జై భీమ్.
జై భీమ్, జై జనసేన.